చూడండి ఎంత మంచిగా ఉందో గవర్నమెంట్ స్కూల్. మన బంగారు తెలంగాణలో బంగారు గవర్నమెంట్ స్కూల్ ఇది. ఇక చూడండి ఎట్లా కూలిపోయింది అసలు, ఎట్లుంది చూడు స్కూల్ చూడండి ఒకసారి. ఇగో ఇది పరిస్థితి. ఇది ఫిఫ్త్ క్లాస్, ఐదవ తరగతి అని ఇక్కడ రాసి ఉంది. ఇగో ఒకసారి ఐదవ తరగతి క్లాస్ చూడండి ఎట్లుందో. ఇగో క్లాస్ లోపలికి పోతా ఉన్నా. ఇగో ఇగో ఇది పరిస్థితి. ఇగో మొత్తం కూలిపోయింది. అసలు కనీస సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ. పట్టించుకున్న నాదుడు లేడు. ఏమనంటే నెంబర్ వన్ నెంబర్ వన్ అన్నిట్లల్లో నెంబర్ వన్ అంటారు కదా తెలంగాణ ప్రతి దానిలో. ఇగో విద్యను చూడు ఎట్లా చేసిర్రు, ఇట్లా చేసిర్రు. ఇక ఇది ఎక్కడ అంటే మీకు చూపిస్తా. ఇది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ, హుజురాబాద్ నియోజకవర్గం. మీకు అక్కడ బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఇక అన్నీ అన్ని అన్నీ అట్లే ఉన్నాయి. కిటికీలు లేవు, డోర్లు లేవు, చాలా దారుణం ఉంది పరిస్థితి. మీకు బోర్డు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇగో ఇది ప్రైమరీ స్కూల్. ఇది ఎక్కడ అంటే ఇక కనిపిస్తుంది మీకు చూడండి. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ, గ్రామం తుమ్మనపల్లి, కరీంనగర్ డిస్టిక్. ఇది ఇది స్కూలు. ఇగో ఇది పరి అంటే ఈ స్కూలు ఒక ఆరు నెలల ముందు ఇక్కడ నడిచేది. స్టూడెంట్స్ కూడా ఉండేది. కనీసం సౌకర్యాలు లేక పిల్లలు కూడా రావడం లేదు. అసలు ఎవరు పట్టించుకున్న నాదులే లేదు ఇక్కడ. ఇగో ఇట్లా ఉంది స్కూల్ పరిస్థితి. ఇదో ఇదో క్లాసు, ఇది ఎన్నో క్లాసు, ఇది సెవెంత్ క్లాస్ అనుకుంటా. లైట్ కనిపిస్తూ ఉంది. ఇగో ఇది ఈ క్లాస్, మరో క్లాస్ ఇది. ఇది చూడండి. ఇగో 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 ఇట్లుంది క్లాసులు. బంగారు తెలంగాణలో బంగారు స్కూల్. ఇక ఇది పరిస్థితి. కనీసం పిల్లలకు చెప్పేందుకు బోర్డు మీద రాసే చాక్ పీసులు కూడా కరువు అయినాయి ఇక్కడ. అలాంటి నేపథ్యంలో స్కూల్ నడిపించే పరిస్థితి లేదు. ఆరు నెలల కింద ఒక ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉండేది ఇక్కడ. టోటల్ ఓవరాల్గా స్ట్రెంత్ మొత్తం ఫైవ్ మెంబర్సే పిల్లలు ఉండేది. ఇట్లుంది. ఇక వాళ్ళు కూడా మానేసినాక స్కూల్ క్లోజ్ చేసారు. అప్పటికి ముగ్గురు టీచర్లు ఉండేది ఇలా ఆ ఫైవ్ మెంబర్స్కి. ఇగో ఇది పరిస్థితి. ఇది బ్యాక్ సైడ్ బాత్రూమ్లు. ఇక్కడ వాటర్ కూడా లేవు కనీసం. ఇగో ఇగో చూడండి. ఇగో ఎంత దారుణం అంటే బ్యాక్ సైడు చే ఎంత దారుణంగా ఉన్నది చూడండి. మందు బాటిల్స్, బీర్ బాటిల్స్ ఇవన్నీ పలగొట్టిర్రు. ఎంత దారుణంగా ఉంది. మొత్తం అడ్డాలు మారిపోయినాయి.
బాటిల్స్ ఇగో ఇట్లుంది. ఇక చూడండి ఈ స్కూల్లో వెనక బ్యాక్ సౌండ్ చూపిస్తా అంటే ఇగో నాకు సీసా ఒక్క గుచ్చుకపోయింది. ఇక చూడండి రక్తం వెళ్తుంది. ఇగో ఈ సీసా గుచ్చింది నాకు. ఇగో అన్ని చిన్న చిన్న సీసాలు పలిగిపోయినాయి. ఇగో ఇలాంటి స్కూళ్ళల్లో పిల్లలు ఎట్లుంటారండి, మొత్తం ఎక్కడ అడుగేసినా సీసా ఒక్కలే. ఇగో చూడండి ఎంత దారుణం, ఎక్కడ అడుగేసినా సీసా ముక్కలే, మొత్తం పలిగి ఉన్నాయి అన్నీ, అన్ని ముక్కలే. ఇగో ఇదైతే దారుణం. ఇంకా ఇక నేను అడిగేస్తే నాకు కుచ్చుకపోయింది, రక్తం బ్లడ్ వస్తుంది. ఇక చిన్నపిల్లలు ఇక్కడ ఏముంటారు, ఎక్కడ అడుగేసినా అవే. ఇక చూడండి మీరు, ఇదే గుచ్చింది నాకు స్కూలు. ఇక మాటలు చెప్పురంటే పెద్ద పెద్ద మాటలు చెప్తారు, అన్నిట్లలో నెంబర్ వన్ మనమే, నెంబర్ వన్ మనమే అని. ఇక నెంబర్ వన్ పరిస్థితికి ఇట్లా ఉంది బంగారు తెలంగాణకి ఇట్లా చేసిర్రు. ఏమున్నా దోసుకుని దాసుకుని చేసిర్రు. ఇంతకుముందు ఏదైతే స్కూల్ చూపించానో ఈ గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఇది. ఇది కరీంనగర్ డిస్టిక్ హుజురాబాద్ మండల్ విలేజ్ వచ్చి గ్రామం వచ్చేసి తుమ్మనపల్లి గ్రామం అండి. ఇది ఒక six months back, six months ముందు ఈ స్కూల్ నడిచింది, రెగ్యులర్గా నడిచింది. స్ట్రెంత్ కూడా చాలా తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ కనీస సౌకర్యాలు లేవండి. వాటర్ అయితే లేవు నాకు తెలిసి. ఇక్కడ బోర్ వేసి బోర్ ఫెయిల్ అయింది, ట్యాంక్ కూడా కట్టిరు, అక్కడ వాటర్ కూడా రావడం లేదు. చాలా పిల్లలు ఇబ్బంది పడ్డోళ్ళు, బాత్రూంలో కూడా వాటర్ లేవండి అక్కడ. వీళ్ళు ఎట్లా అంటే మధ్యాహ్నం భోజనం ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ఉన్నదే ఒక ఐదుగురు ఆరుగురు స్ట్రెంత్ ఇక్కడ పిల్లలు. వాళ్ళు అక్కడ పొలం దగ్గర మోటార్ వేస్తే ఆ మోటార్ నుంచి బకెట్లో పట్టుకుని వచ్చేది ఇక్కడికి పిల్లలు వాటరు. అలాంటి పరిస్థితిలో ఉంది గవర్నమెంట్ స్కూలు. ఇక గత బీఆర్ఎస్ పాలనలో ఇక చెప్తారు వాళ్ళు అన్నిట్లలో నెంబర్ వన్ నెంబర్ వన్ మనమే అని. ఇక విద్యను ఎట్లా అమ్ముకున్నారో తెలుసు మీకు. అన్ని అన్ని యూనివర్సిటీలు ఇచ్చేసారు, ఆ యూనివర్సిటీలు ఎట్లా ఇచ్చారో కూడా తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి స్కూళ్ళను అభివృద్ధి చేస్తే పేదోడు చదువుకుంటాడు. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులు లక్షలు పెట్టి అన్ని కార్పొరేట్ స్కూల్స్ అయిపోయినాయి, అన్ని లక్షలలో ఫీజులు తీసుకుంటారు, మొత్తం దోపిడే. అలాంటి స్కూళ్ళలో చదివించే పరిస్థితుల్లో పేదోడు లేడు. ఇలాంటి స్కూల్ ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇలాంటి స్కూళ్ళను అభివృద్ధి చేస్తామని చెప్పింది. ఏదైతే ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇలాంటి స్కూళ్ళను సందర్శించి ఇలాంటి స్కూళ్ళు అభివృద్ధి చేస్తే పేదోడు బతుకుతాడు, పేదోడు చదువుకుంటాడు, మంచి విద్యనియాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దయచేసి ఈ వీడియోను కూడా అందరూ సీఎం దృష్టికి పోయే వరకు కూడా షేర్ చేయాలని చెప్పి, తప్పకుండా షేర్ చేసే బాధ్యత మీ మీద ఉంటుందని చెప్పి కోరుతా ఉన్నాను. కెమెరామెన్ రాజిరెడ్డితో శివరాం రెడ్డి, హుజురాబాద్.